జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటూ నినాదంతో తెలంగాణకి రానున్నారు. తెలంగాణ రాష్ట్రానికి రానున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో ఈరోజు మల్లికార్జున ఖర్గే అయితే భేటీ కానున్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు నేడు సామాజిక న్యాయ సమరభేరి అంటూ ఒక సభనైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు, సర్పంచ్ నుంచి వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి ఎంపీటీసీ నుంచి ఎమ్మెల్యే నుంచి ఎమ్మెల్సీ నుంచి మినిస్టర్ నుంచి ఎంపీల దాకా కలిసి అవకాశం ఈరోజు కల్పిస్తున్నారని చెప్పాలి. ముఖ్య నేతలు కార్యకర్తలతో సమావేశం కానున్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే పార్టీ గ్రామ శాఖల నుంచి అధ్యక్షుల పదవి దాకా ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఇంకెవరన్నా కూడా ఈ యొక్క పార్టీలో తనకు మీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. దాదాపు 40,000 మందికి పైగా వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు కార్యవర్గం అయితే చెప్పింది. ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నటువంటి ఖర్గే నిన్న స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ నుంచి హైదరాబాద్కి అయితే చేరుకోవడం అయితే జరిగింది. అక్కడ నుండి ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులతో సహా భట్టి విక్రమార్క డిప్యూటీ మినిస్టర్ అయితే ఎవరున్నారో, సీఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా, ఏఐసి జనరల్ సెక్రటరీ కూడా, టీపీసీసీ ప్రెసిడెంట్ కూడా ఈ యొక్క కార్యవర్గానికి తనకు సంబంధించినటువంటి వారికి welcome చెప్తూ కూడా ఒక బోకేన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఖర్గేలను అంటే దాదాపు శుక్రవారం రాత్రి తన నివాసం నుంచి నేరుగా స్టేడియంకి శుక్రవారం నిర్వహించనున్న సభకు కేవలం నాయకత్వం వహించే వారి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 12,000 మంది అధికారగా ఉన్న పార్టీలో అధికారిగా ఉన్నటువంటి పార్టీ మనుషులు కూడా రావడం అయితే జరుగుతుంది. అయితే ముఖ్యంగా అది ఈ యొక్క సభకు దాదాపు 40,000 మందికి పైగా రానున్న అవకాశం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా చూడాలి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలంగాణలో ఈ యొక్క విధానాలు ఏమున్నాయి, లేదంటే సంవిధానం ఎలా నడుస్తుంది, లేదంటే అక్కడ నుండి పరిపాలన ఎలా ఉందని చెప్పేసి కూడా పూర్తి విచారణ అయితే ఢిల్లీకి తన రిపోర్ట్ చేయాల్సిందిగా ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం అంటూ చెప్పాలి. మొన్నటికి మొన్న అక్కడ కర్ణాటకలోని అక్కడ ఉన్నటువంటి సీఎం కావచ్చు, మంత్రులతో, ఉప ముఖ్యమంత్రులతో, సిద్ధరామయ్య కావచ్చు, డీకే వాళ్ళతో అంతా కూడా కలిసిన తర్వాత అక్కడ నుండి మంచి యొక్క చెడు యొక్క పరిస్థితి తన పూర్తిగా నివేదిక అయితే అంటే ఇప్పుడు హైకమాండ్కి అయితే చెప్పడం అయితే జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జూలై 4వ తారీఖునటువంటి జరగబోయే సభలో ఏం చర్చిస్తారు, ఇంకేమైనా మాట్లాడేది ఏమైనా ఉందా అంటూ కూడా ఆ యొక్క ప్రశ్నార్థకంగా మిగిలింది. ముఖ్యంగా తెలంగాణ ఒక కాంగ్రెస్లో ఉన్నటువంటి అంత నాయకులు కూడా సమన్వయంతో పాటించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోరి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఇప్పటికే 10 సంవత్సరాలు ఆగమైంది, ఇప్పుడు మన చేతిలో వచ్చింది కాబట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినటువంటి కాంగ్రెస్ తో ఈ యొక్క రాష్ట్రం బాగుపడుతుందంటూ కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఆ శాఖకు చెందినటువంటి అనేక మంత్రులు కూడా ప్రతిసారి ఉపదేశం ఇచ్చినప్పటికీ ఆ యొక్క వాళ్ళంతా కూడా ఒక బెల్ట్ మీద లేదు, ఒక తాటి మీద లేదు, లోపల లోపల ఒక కోల్డ్ వార్ జరుగుతుందని చెప్పేసి ఆ యొక్క కార్యవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ముఖ్యంగా తెలంగాణలో రాష్ట్రంలో ఉన్నటువంటి హైడ్రా సంబంధించినటువంటి కోర్టు అంటే కోర్టుకు సంబంధించినటువంటి స్టే ఆర్డర్లు కూడా ఇప్పటికే మీరంతా బేఖాతరు చేస్తూ మీ యొక్క అంటే అక్కడ ఉన్నటువంటి ఖాళీ జనాలు ఒక 30-20 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఖాళీ జనాలను మీరు ఎట్లా ఖాళీ చేస్తారంటూ కూడా ఇప్పుడు ఎక్కడికి పోయిందని చెప్పేసి కూడా సంవిధానం ఎక్కడంటూ కూడా కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఆయా శాఖకు చెందినటువంటి అనేక కార్యవర్గాలు కూడా సభల్లో కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఆ యొక్క సభలు దాదాపు ఎక్కడ కూడా సఫలీకృతం కావట్లేదని చెప్పాలి. ముఖ్యంగా హైడ్రాకు సంబంధించినటువంటి ఇప్పుడే చెప్పినట్టు ఆ యొక్క మలక్పేట కావచ్చు, దుర్గం చెరువు కావచ్చు, ఇక్కడ ఉన్న మాదాపూర్ సున్నం చెరువు కావచ్చు, అనేక మేడ్చల్ మల్కాజ్గిరి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువు కుంటలు ఏవైతే ఆక్రమించుకున్నారో వాళ్ళంతా తొలగించే ప్రయత్నం మాదంటూ కూడా తన భుజాల మీద వేసుకున్నటువంటి ఆ రంగనాథ్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కోర్టు ఆర్డర్స్ ప్రకారమే మేము వెళ్తామంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ మేము ఎప్పటి నుంచో ఉంటున్నాం, మా యొక్క కష్టాలు మీకు తెలియవు అంటూ కూడా కాంగ్రెస్ ఎందుకైనా మేము నమ్మిందంటూ కూడా ప్రజలు ఒక సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. దానికి ఉన్నటువంటి ఆ సమాధానం ఎవరు చెప్తారంటూ కూడా ఈ ఖర్గే మీద ఉన్నటువంటి అక్కడక్కడ ఫ్లెక్సీలు అయితే కనబడుతున్నాయి. అవి కాస్త సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయి. జై సంవిధాన్ అనడానికి మీ యొక్క హక్కు లేదంటూ కూడా, జై బాపు అనడానికి, జై భీమ్ అనడానికి కూడా మీ యొక్క హక్కు లేదంటూ మీకు ఏ అధికారంతో వస్తున్నారు, ఏ అధికారం పట్ల తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నారు, ఈ అధికారం చేత మీ యొక్క ఏం హక్కు ఉందంటూ కూడా ఈ సభ పెడుతున్నారంటూ కూడా తెలుగు సోషల్ మీడియాలో తెగ వైరల్గా అవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క హైదరాబాద్ని కేవలం ప్రపంచ స్థాయిగా గుర్తించడం, ప్రపంచ స్థాయికి సంబంధించినటువంటి కార్యకలాపాలు చేపట్టడం, అక్కడ ఉన్నటువంటి బిజినెస్ డెవలప్ చేయడమే కాంగ్రెస్ యొక్క ముఖ్య లక్ష్యం అంటూ కూడా ఇప్పటికే ఆయా శాఖకు చెందినటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అనేక విధాలుగా వాళ్ళు కృషి చేస్తున్నప్పటికీ రైజింగ్ తెలంగాణ 2047లో కూడా అయ్యే అవకాశం ఉందంటూ ఆ యొక్క కార్యకలాపాలు కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అంటూ కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధానంలో భాగంగా ఈ యొక్క భాగం అంటూ కూడా చెప్పడం జరిగింది. చూడాలి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్లో ఏ విధంగా కోల్డ్ వార్ జరుగుతుందో, ఆ యొక్క పార్టీలలో కోవట్లు ఉన్నారంటూ ఆ యొక్క పార్టీలో కోవట్లు ఉంటూ వేరే పార్టీకి సమాచారం అందిస్తున్నారు, ఆ యొక్క సహచరులతో పయనిస్తారు అన్నట్టు కూడా అక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, సాక్షాత్తు టీపీసీసీ ఆ పదవిలో ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆ ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. చూడాలి వీళ్ళంతా కూడా ఏకతాటిగా సమన్వయం చేసే కార్యక్రమం ఇది అవుతుందా? ఇప్పటికే దిగినటువంటి హైదరాబాద్ దిగినటువంటి తాను ఎవరెవరిని కలవాలి, ఏ విధంగా మాట్లాడాలంతా కూడా చెప్పేశారు. మొన్నటికి మొన్న రెండు పదవులు ఇచ్చి అంటే ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈ స్థాయికి రావడానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ అంటూ కూడా ఒక అనుచిత వ్యాఖ్యలు అయితే పలు నేతలు చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా రెండు మినిస్ట్రీ విడుదల చేసిన తర్వాత సామాజిక న్యాయంతో కేవలం పెదవుల కోసమేనా, పెదాల మీదనైనా, లేదంటే పదవుల కోసంలో ఇంకేమైనా ఉందా అంటూ కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి పదవితో పాటు ఈ యొక్క రాష్ట్ర మంత్రుల పదవులు కూడా తను డిటెక్ట్ చేసే విధంగా కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఆ యొక్క సంక్షేమ పథకాన్ని కావచ్చు, ఆ యొక్క 6 గ్యారంటీలు ఏవైతే ఏ విధంగా అమలు చేస్తున్నారంటే పూర్తి విచారణ అయితే తను తెలుసుకున్న తర్వాత ఢిల్లీకి పయనించే అవకాశం అయితే ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.